Welcome to our channel. కొన్ని sarees కొంచెం వాటర్లో పెట్టిన తర్వాత షింక్ అవుతాయి అన్నమాట, కొద్దిగా హైట్ తక్కువ అవుతుంది. వాటిని ఎలా పొడవుగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే బ్లౌజెస్ కూడా చాలా రోజుల క్రితమే హ్యాండ్స్ కొంచెం పొట్టిగా అయిపోతాయి అన్నమాట. వాటిని పొడవుగా 1 ఇంచి 1.5 ఇంచి మేము పొడవు చేసుకుంటే సరిపోతుంది కదా, అది ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. నా దగ్గర అట్లా 2-3 sarees కొంచెం హైట్ తక్కువైంది. అలాగే ఒక శారీకి అయితే బార్డర్ కొద్దిగా ఒక్క పోగు లెగిసింది, ఊడిపోయింది అనమాట. ఆ ఊడిపోవటం వల్ల కొంచెం మన చోట లుక్ బాగుంటుంది కదా, దాన్ని కూడా ఎలా మంచిగా చేసుకున్నా అది కనిపించకుండా అనేది చూపిస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, అలాగే మీకు యూజ్ అవుతుంది కూడా, చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇది ఒక శారీ. ఈ శారీకి ఈ లేస్ తీసుకున్నాను. ఈ చివర అంచు చూసారు కదా, ఇది ఒక కిందకు ఉంటుంది కదా, ఒక లైన్ అంతా పోయిందనమాట, ఊడిపోయింది. అది చూడటానికి లుక్ బాగాలేదు. శారీ మొత్తం చాలా బాగుంది, అదేం పాడవలేదు. ఈ అంచు అలా ఊడింది, వేసుకుంటే బాగుంటలేదు. అందువల్ల ఈ లేస్ తీసుకున్నాను అనమాట. దాన్ని అటాచ్ చేస్తాను, అప్పుడు ఇది కనిపించదు, ఇంకా దీని లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పట్టు sarees కూడా ఇలాంటి లేసులు వేస్తున్నారు కదా, కట్ వర్క్ లేసు చాలా బాగుంటున్నాయి. అది ఎలా వేయాలనేది చూపిస్తాను. ఆ లేసు 300 అయ్యింది. అలా ఒక 3 sarees అలా చేశాను ఒక బ్లౌజ్ని. 3 sarees ఒక బ్లౌజ్ నేను ఇలా కుట్టుకున్నాను. చూసారు కదా, కొంగు ఉంది, కొంగు దగ్గరకి ఇలా కుడుతున్నాను అనమాట. కింద ట్యాజిల్స్ ఉన్నాయి, వాటికి శారీకి అలా మన పట్టు sarees కొంచెం కాస్ట్లీ sarees అలా ముడులు వేసేసి వస్తాయి కదా, అలా వేసి వచ్చింది. దాన్ని కట్ చేయలేదు నేను. కట్ చేసి పికో చేసి వేసే కంటే దానిపైన వేస్తే చాలా బాగుంటుంది అనేసి నేను అలాగే ఉంచేసి వాటిని దీన్ని దానిపైన కుడుతున్నాను అనమాట. మనం ఆ ముళ్ళు కట్ చేసి పికో చేస్తే అంత దానికంటే కూడా ఇలా ఉంచేస్తేనే బాగుంటుంది అనిపించింది నాకు. ఇలా కుట్టేస్తున్నాను. ఇలా కొంగు దగ్గర ఇక్కడ ఇంకా కింద లైన్ వేస్తున్నాను. పైన మెడ దగ్గర నెక్క దగ్గర నుండి వస్తుంది కదా, అక్కడ వేయటం లేదు, ఎందుకంటే ఇది కొద్దిగా గుచ్చుకుంటుందేమోనని, కట్ వర్క్ ఉంది కదా, కొంచెం గుచ్చుకున్నట్టు మెడ దగ్గర అనిపిస్తుంది. అందువల్ల పైన వేయకుండా కింద ఇంకా కొంగు దగ్గర మన టాజిల్స్ కుచ్చులు వస్తాయి కదా, దాని దగ్గర వేస్తున్నాను. ఇలా వచ్చింది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ కుట్టేసుకుంటే మనకు దాన్ని కట్ చేసి వేయకుండా అలా ఫోల్డ్ చేసుకోవాలి లేస్ని. ఇలా ఇక్కడ కింద లైన్ అనమాట. ఇది మనకి కాళ్ళ దగ్గర నుండి ఫాల్ దగ్గర నుండి ఇలా వచ్చేసి మనకి కొంగు వేసుకుంటాం కదా, అది ఆ లాస్ట్ వరకు ఉంటుంది. మనకి పైన కనిపిస్తే చాలు, కింద కనిపించే చోట మనం పైన మనకు నెక్క దగ్గర వచ్చే దగ్గర వద్దనుకున్నాను నేను, చికాకుగా ఉంటుంది ఒక్కొక్కసారి గుచ్చుకున్నట్టు ఉంటుంది అనేసి పైన కుట్టలేదు. ఇలా శారీ మొత్తం లాస్ట్ ఫాల్ ఎక్కడ నుండి స్టార్ట్ చేస్తామో అక్కడ వరకు లాస్ట్ వరకు కుట్టుకున్నాను. ఇలా మొత్తం కుట్టేసుకుంటున్నాను. ఇది చూసారుగా కొంగు దగ్గర, ఈ కొంగు దగ్గర మాత్రం ఇలా ఒక్కసారి కుడితే ఇది మొత్తం పైకి లేస్తుంది అన్నమాట. అందువల్ల దాని ఆ లైన్ చివరకు కూడా మనకు హార్ట్ షేప్ లో ఉంది కదా, ఆ కట్టు ఉంది కదా, ఆ కట్టు దగ్గర కూడా ఒక్కసారి ఒక లైన్ వేసుకుంటా అనమాట దాన్ని. ఈ కింద ఇది కుట్టే దగ్గర మాత్రం వేయను. మన కాళ్ళ దగ్గర నుండి పవిటి కొంగు దగ్గరకు వచ్చే వరకు అయితే నేను రెండో కుట్టు వేయాల్సిన అవసరం లేదు. ఇది నాది కరెంటు మిషను. ఇలా కింద కాళ్ళతో ప్రెస్ చేస్తే పైన కుట్టుబడుతుంది అనమాట. ఇది దగ్గర దగ్గర ఒక 15 years క్రితం కొన్న మిషన్ అనమాట. దీంతో చాలా ఇలా sarees పికో ఫాల్స్ కానీ ఇంకా లేసులు ఇలా చాలా కుట్టాను. బ్లౌజెస్ అయితే కుట్టలేదు కానీ ఎక్కువ, అంటే కొన్ని నా వరకు ఇంట్లో వేసుకునే అవైనా కుట్టుకున్నాను. ఇది చూసారు కదా, ఇలా చిన్నగానే ఒక కుట్టే వచ్చేటట్టు ఇది బయటకే ఉంటుంది అనమాట శారీకి. ఆ ఉండ 1 ఇంచి మనకు పొడవు పెరుగుతుంది. అలాగే లుక్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ కొంగు దగ్గర చూసారు కదా, ట్యాజిల్స్ ఉన్నాయి, దానిపైన ఇలా కుట్టేసాను. కొంతమంది కట్ చేసి కూడా పికో చేసి కుట్టుకుంటారు. అలా కాకుండా నేను ఉంచేసి వాటిపైనే కుట్టాను. చూసారు కదా, ఫాల్ స్టార్టింగ్ నుండి కింద ఇలా కుట్టుకుంటూ వెళ్ళాను లాస్ట్ వరకు కుట్టేసి కొంగు దగ్గరికి తిప్పేసాను. ఫస్ట్ కొంగు దగ్గర కుట్టే కాబట్టి అక్కడ నుండి తిప్పుకుంటే ఇటు ఫాల్ దగ్గరకు వచ్చేసాను అనమాట. మొత్తం ఇలా కుట్టేశాను. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా వస్తుంది. పైన పింక్ కలర్ ఉంటుంది ప్లెయిన్ గా, కింద మాత్రం సగం నుండి మాత్రం పింక్ ఇంకా జరీ రెండు మిక్స్ అవుతాయి, కొద్దిగా షేడ్ లాగా ఉంటుంది అన్నమాట. ఇది చూసారు కదా, ఈ కింద కూడా ఇది పైకి లేస్తుంది అన్న కదా, ఇది కింద కూడా ఇలా కుట్టేసాను. ఇప్పుడు చూడండి అలా ఉంటుంది. ఇలా మొత్తం కుట్టేశాను.
ఈ ట్యాజిల్స్ కూడా ఉండే కాబట్టి లుక్ చాలా బాగుంటుంది. అలా ఈ శారీని కుట్టేసాను. ఇది కొంచెం క్రష్ లాగా అయ్యిందనమాట. నీళ్ళల్లో పెట్టిన తర్వాత కొద్దిగా హైట్ తగ్గింది, కొద్దిగా ముడుచుకున్నట్టు అనిపించింది, హైట్ తగ్గింది. అందువల్ల నేను దీనికి ఇలా లేస్ వేసాను. ఈ లేసులు 300 అనమాట ఒక్కొక్క లేసు. అలాగే blouse కూడా వేసాను, దాని blouse ఇది. ఎప్పుడో ఇది మా పిల్లలు చిన్నప్పుడు శారీ ఇది. హ్యాండ్స్ అప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి, సన్నగా ఉండేవాళ్ళం కదా అప్పుడు, కొద్దిగా హైట్ కూడా తక్కువ. అందువల్ల నేను దీన్ని ఇలా క్లాత్ తీసుకుని, కాటన్ క్లాత్ తీసుకుని, పింక్ లైట్ ఆరెంజ్ కలర్ అనిపిస్తుంది కదా, కనకాంబరం కలర్, దానికి దీన్ని కలిపి వేసి లేస్కి ఆ బార్డర్ నుండి కిందకి వేసాను. 1 ఇంచు పొడవైంది అనమాట హ్యాండ్స్. ఇంకా నెక్క దగ్గర ఏం వేయలేదు, నెక్క దగ్గర ఆల్రెడీ వాళ్ళు చిన్న బార్డర్ది జరీ బార్డర్ వేసేసారు నెక్ ఫస్టే. ఇది మాత్రం మనకి హ్యాండ్స్ పొడవు పెంచుకోవాలి కాబట్టి ఇలా వేసాను, ఈ లేస్నే ఇలా వేసాను. ఇది చూసారు కదా, ఇది బార్డర్ కొద్దిగా ఒక పోగు పోయింది కదా, అదనమాట ఇది. దీన్ని కూడా ఇలా కుట్టేసాను. ఇందాక ఎలా కుట్టుకున్నానో సేమ్ అదే విధంగా కుట్టుకున్నాను. ఆ కుట్టుకునేది మాత్రం నేను చూపించలేదు వీడియోలో, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి నేను చూపించలేదు. ఇది కూడా ఈ విధంగా కుట్టుకున్నాను, మ్యాచింగ్ తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుందన్నమాట. పైన చిన్న పైపింగ్ లా కూడా వచ్చింది. ఇది పాటూరు పట్టు శారీ, ఇది చాలా బాగుంటది. ఇది కొద్దిగా కూడా పాడవలేదు, అంచు కొద్దిగా ఓడటం తప్ప. ఇది ఒక 20 ఇయర్స్ పైన అవుతుంది దీన్ని కొని. ఇది కనకాంబరం కలర్ ఇంకా పింక్ మిక్స్ అయినట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఇది చాలా కొన్ని మా బాబు పుట్టినప్పుడు శారీ అనమాట ఇది. కానీ శారీ చాలా బాగుంది. దాని అంచు మాత్రమే ఊడింది కాబట్టి అలా కుట్టు. ఇది కూడా 300. అలాగే ఇది చూడండి, ఇది జరీ కోట అనమాట, జరీ కోట శారీ. ఇంకా మధ్యలో థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది. చాలా మంచి శారీ ఇది కూడాను. ఫస్ట్ పింక్ దానికి వేసాను కదా, సేమ్ అదే కలర్ లో ఉంటుంది ఇది కూడా. కాకపోతే కొద్దిగా రేట్లు తేడా ఉన్నాయి. ఇంకా దానికంటే కూడా ఇది మంచిదన్నమాట, ఇంకా కొద్దిగా కాస్ట్లీ ఇది. కానీ లేసులు దానికి దీనికి సేమ్ తీసుకున్నా, రెండు ఉన్నాయి ఆ షాప్ వాళ్ళ దగ్గర, రెండు తీసుకున్నాను, ఒక్కొక్కటి 300. దీనికి ఫస్ట్ ఇలా నేను ట్యాజిల్స్ వేసేసుకున్నాను మ్యాచింగ్, అవి అలా ఉంచేసి కుట్టేసాను.
దీన్ని కూడా అలాగే కుట్టుకున్నాను. ఇవి కూడా వీడియోలో చూపించలేదు. బ్లౌజ్ది ఇంకొక శారీ, 2 sarees చూపించాను. ఫస్ట్ ఒక శారీ చూపించాను. ఇవన్నీ అలా కుట్టుకున్నాను. ఈ జరీ కోటాలు కూడా కొద్దిగా ఒక్కొక్కసారి కొద్దిగా షింక్ అవుతాయి. ఒకటి రెండు సార్లు వేసుకున్నాను కానీ ఎందుకని మంచిది అనేసి సేమ్ మ్యాచింగ్ దొరికింది. లైట్ కలర్ లో ఉన్నాయి ఈ లేసులు కూడా కరెక్ట్ గా మ్యాచ్ అయినాయి అనమాట. అందువల్ల తీసుకుని వేసేసాను. చాలా బాగుంది లుక్. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎవరికన్నా ఇలా sarees చివర్లో అంచులు పోతే గానీ, ఇంకా హ్యాండ్స్ చేతులు blouse హ్యాండ్స్ చిన్నగా అయితే గానీ, అలాగే ఇంకా షింక్ అయితే కొద్దిగా హైట్ తక్కువ అయితే గానీ ఈ విధంగా వేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా లేడీస్ అన్న వాళ్ళకి ఏదో ఒక టైంలో వస్తూ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసి మీ వాళ్ళతో చేయించండి. ఛానల్ సబ్స్క్రైబ్ అని చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.